ఏడు తారీఖు రోజు వెల్గటూరు మండలం కిషన్ రావుపేటకు చెందిన సల్లూరి మల్లేష్ అనే ఇరవై ఆరు సంవత్సరాల యువకుడు నేతకాని క్యాస్టు హత్య చేయబడ్డాడు. దాని మీద అతడి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము హత్య కేసు మరియు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టినాము. దర్యాప్తులో భాగంగా అతన్ని చంపిన వారు అదే గ్రామానికి చెందిన నైనాల రాజిరెడ్డి అలియాస్ రాజయ్య, నైనాల వాళ్ళ తమ్ముడు నైనాల మల్లారెడ్డి అలియాస్ మల్లేష్ మరియు వాళ్ళ స్నేహితుడు హరీష్, మరి అతనిది కొత్తపేట విలేజ్. వీళ్ళు చంపినారని తెలిసింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ఏవనున్నాడో అతని బిడ్డ ఉంటుంది. ఆ బిడ్డకును ఈ మృతుడికి గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి ఈమెను ప్రేమ పేరుతోటి ఎంబడి పడుతుందని చెప్పేసి పలు ఫిర్యాదులు గతంలో ఇరవై రెండు నుంచి పోలీస్ స్టేషన్లో రావడం జరిగింది. దాని మీద నాలుగైదు కేసులు కూడా రిజిస్టర్ అయినాయి. తర్వాత ప్రతిగా కూడా ఏంటంటే మృతుడు A one and A two మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెడతాడు. దాంట్లో ఇద్దరు కూడా రిమాండ్ అవుతారు. తర్వాత ఆ మనస్పర్ధలు అట్లనే కొనసాగుతున్నాయి. మొన్నటి రోజు పదిహేడవ తారీఖు రోజు ఎవరైతే మృతుడు ఉన్నాడో ఈ రాజయ్య ఇంటికి వెళ్ళి వాళ్ళ బిడ్డను బెదిరించిండని చెప్పేసి ఆమె మన రాజయ్యకు ఫోన్ చేస్తే అతను ఆటో డ్రైవరు. తర్వాత అతన్ని ఆటోలోకి వెళ్ళి దించి విచక్షణ రహితంగా నరికి చంపి అక్కడ పడేసి పారిపోతాడు. ఈరోజు మేము సమాచారం మేరకు ధర్మపురి సి రామనరసింహారెడ్డి గారు మరియు వెల్గటూరు ఎస్ఐ ఉమాసాగర్ నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఆటోను, హత్యకు ఉపయోగించిన కత్తి మరియు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళను ఇప్పుడు కోర్టుకు రిమాండ్కు తరలిస్తున్నాం.